గాజాని స్వాధీనం చేసుకోవడానికి సెక్యూరిటీ క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపిందని బెంజమిన్ నెతన్యాహు అయితే ఉదయం చెప్పడం జరిగింది, ఇజ్రాయెల్ ప్రధాని. కాబట్టి ఇప్పుడు ఐడిఎఫ్ దళాలు అయితే గాజాని స్వాధీనం చేసుకోవడానికి అన్ని విధాలుగా కూడా సిద్ధమయ్యాయి. ఇప్పుడు గాజాని స్వాధీనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి బందీల్ని విడిపించుకొని తర్వాత ఈ ప్రాంతాన్ని సురక్షితమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్ది తాత్కాలిక ప్రభుత్వానికి అప్పజెపుతామంటూ బెంజమిన్ నెతన్యాహు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. దీన్ని ఇప్పుడు Britain ప్రధాని కీర్ స్టార్మర్ అయితే తప్పుపట్టాడు. ఇది మరింత ప్రమాదానికి, రక్తపాతానికి గురయ్యే విధంగా ఉంది. ఎందుకంటే గాజాని స్వాధీనం చేసుకోవడానికి మీరు అన్ని విధాలుగా ప్రణాళికలు రచిస్తే హమాస్ కూడా అదే విధంగా ఇంకా మరింత రక్తపాతం సృష్టించైన భయభ్రాంతులకి గురి చేస్తుంది. కాబట్టి ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విధానం నాకు తప్పుగా అనిపిస్తుంది, మీరు ఈ బందీలను విడిపించుకోవడానికి మరొక మార్గాన్ని చూడాలి అంటూ కీర్ స్టార్మర్ అయితే ఇప్పుడు నెతన్యాహు యొక్క అభిప్రాయాన్ని అయితే తప్పుపడుతున్నారు. కానీ ఇప్పుడు మరి గాజాని స్వాధీనం చేసుకోవడం తప్ప ఇంకొక ఆప్షన్ కూడా కనిపించట్లేదు ఇజ్రాయెల్కి. ఎందుకంటే బందీల్ని వారెవరో ఇక్కడ గాజా నుంచి పూర్తిగా ఐడిఎఫ్ దళాలు అయితే వెళ్ళిపోవాలి, ఎక్కడ ఒక్కరు కూడా ఉండకూడదు. ఈ రోజు బందీల కోసం అదే కనుక జరిగితే, ఒకవేళ గాజాను విడిచిపెట్టేస్తే తర్వాత హమాస్ మళ్ళీ గాజా చుట్టూ చేరిపోయి ఇజ్రాయెల్ని విపరీతంగా ఇబ్బందికి గురి చేస్తుంది. ఇక మళ్ళీ ఇజ్రాయెల్కి ప్రశాంతతనే ఉండదు, ఇక జీవితంలో ప్రశాంతతను కోల్పోతుంది ఇజ్రాయెల్. అలాగే ఈసారి గట్టిగా హమాస్ అయితే ప్రయత్నం చేస్తుంది ఇజ్రాయెల్ని నాశనం చేయడానికి. ఎందుకంటే ఇజ్రాయెల్ యొక్క బలబలాలేంటో ఇప్పుడు పూర్తిగా తెలిసాయి. ఇంతకు ముందు కూడా చూపించింది, కానీ ఈసారి గత ఇరవై రెండు నెలలుగా జరుగుతున్నటువంటి యుద్ధంలో హమాస్ అయితే ఇజ్రాయెల్ యొక్క పూర్తి శక్తిని ఇచ్చేసింది, అంచనా వేయగలిగింది. కాబట్టి మరికొన్ని దేశాలతో కలిసి, ఉగ్రవాదంతో కలిసి ఇజ్రాయెల్ని ఇబ్బందికి గురి చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఐడిఎఫ్ దళాలు, బెంజమిన్ నెతన్యాహు అయితే ఖచ్చితంగా గాజానైతే వాళ్ళకి అప్పచెప్పే పరిస్థితులు అయితే కనిపించవు.